Hello, welcome back to my channel. ఈరోజు మిల్క్ మేడ్తో సేమియా పాయసం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు బెల్లంతో టేస్ట్ చేసి ఉంటారు, చక్కెరతో టేస్ట్ చేస్తుంటారు. ఒకసారి మిల్క్ మేడ్ వేసి సేమియా పాయసం చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కడాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి దాంట్లో ఒక కప్పు వరకు సేమియాని వేయించుకోవాలి. రోస్ట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను ఒక గ్లాస్ పాలు తీసుకొని సేమియా వేగిన తర్వాత దాంట్లో పోసిన తర్వాత మళ్ళీ అదే గ్లాస్తో ఒక 2 గ్లాసుల నీళ్ళు తీసుకుంటున్నాను. నాకు కొంచెం జారుగా కావాలన్నమాట. సో మీకు తక్కువగా కొంచెం తిక్కుగా కావాలనుకుంటే ఒక కప్ అయితే సరిపోతుంది. నాకు కొంచెం జారుగా పాయసం అట్లాగా తాగుతున్నట్టు కావాలని నేను 2 కప్పుల నీళ్ళు పోసాను. ఇది ఉడికేలోపు మనం జీడిపప్పుని వేయించుకుంటున్నాను ఇక్కడ నెయ్యిలో. ఇవి వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనకి సేమియా అనేది ఇట్లాగా పట్టుకుంటే పలుకుగా, అంటే 2 పలుకుగా విరిగితే సేమియా పాయసానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు అనమాట. అంతవరకు వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. బాగా కలుపుతూనే ఉండాలి. సో మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగా నేను ఉందా చెప్పాను కదా పలుకుగా అని, ఇట్లాగా మనం నొక్కితే రెండుగా విడిపోవాలి. అప్పుడు సేమియా పాయసం అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇంకొంచెం ఉడికిందంటే మెత్త మెత్తగా అయిపోయి సేమియా ముద్ద ముద్దగా అయిపోతుంది. సో అంత టేస్ట్గా ఉండదు. ఇట్లా ఉంటే మనకి పంటి కింద పడి పలుకుగా ఉండి మనకి ఇంకా తినాలనిపించేలా, ఇంకొంచెం ఎక్కువ తినాలనిపించేలాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇలాగా ఉడికిన తర్వాత మనం మిల్క్ మేడ్ తీసుకొని మిల్క్ మేడ్కి మొత్తం వేసి ఒక 2 మినిట్స్ కలిపి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. ఇలాగా కలిపిన తర్వాత ఇంకా మీకు సరిపోయింది అనుకుంటే ఆపేయచ్చు, లేకపోతే మిల్క్ మేడ్ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు మీకు టేస్ట్ తగ్గట్టు. అంటే కొంచెం తక్కువ స్వీట్ తినే వాళ్ళైతే హాఫ్ డబ్బా సరిపోతుంది, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు డబ్బా పడుతుంది అనమాట. ఇలాగా జీడిపప్పు కూడా వేయించి ఇంకొక 2 నిమిషాలు కలబెట్టిన తర్వాత సర్వ్ చేసుకుంటే రెడీ. మన వేడి వేడిగా ఇది సేమియా పాయసం రెడీ. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సరేనా? బాయ్ బాయ్, ఉంటా.